దళిత మహిళపై చిత్రహింసలు. సీఎం సొంత జిల్లాలో మరో దారుణం. దళిత మహిళకు పోలీసుల వేధింపులు. 3 నెలలుగా చిత్రహింసలు. కొడుకు ఆచూకీ కోసం 3 నెలలుగా తల్లికి వేధింపులు. కాళ్ళు చేతులపై లాఠీలతో కొట్టి గన్నుతో బెదిరించి రోజు స్టేషన్కి పిలిపించి చిత్రవద. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో ఓ పేద దళిత మహిళపై పోలీసులు అత్యంత దారుణంగా వ్యవహరించారు. 3 నెలలుగా నరకం చూపిస్తున్నారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నవల్గా అనే గ్రామానికి చెందిన లోవడ కళావతిని పోలీసులు 3 నెలలుగా వేధిస్తున్నారు. కళావతికి నరేష్ 17 సంవత్సరాలు కొడుకు ఉన్నాడు. బషీరాబాద్ మండల పరిధిలోని కాశీపూర్కి చెందిన మరో కులానికి ఓ బాలికను కొన్ని నెలలుగా ప్రేమిస్తున్నాడు. మరో కులానికి చెందిన, ఇక్కడ చెందిన పోయింది, బాలికను ప్రేమిస్తున్నాడు. కాగా 3 నెలల క్రితం అంటే మే 2న అమ్మాయిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మే 5న బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు నరేష్ మీద కిడ్నాప్ కేసు నమోదు చేశారు. నరేష్ కోసం వెతికిన క్రమంలో నరేష్ తల్లి ఆచూకీ దొరకలేదు. దీంతో నరేష్ తల్లి కళావతిని పోలీస్ స్టేషన్ కు పిలిపించి విచారణ జరిపారు. నరేష్ ఇంటి నుంచి వెళ్లిపోయిన విషయం మీరు పిలిచి అడిగే వరకు తనకు తెలియదని కళావతి పోలీసులకు చెప్పింది. దీంతో పోలీసులు కాస్త మందలింపుగా అడిగారు. ఎంత అడిగినా తనకు తెలియకపోవడంతో కళావతి ఇదే విషయం చెప్పింది. దీంతో పోలీసులు కోపంతో ఊగిపోతూ కాళ్ళు చేతులతో లాఠీలపై కొట్టారని కన్నీరు మున్నీరు అవుతూ చెప్పింది. 3 నెలల నుంచి ప్రతిరోజు పోలీస్ స్టేషన్కి పిలుస్తున్నారని, రోజు లాఠీలతో కొడుతున్నారని వాపోయింది. కొడుకు ఆచూకీ చెప్పకపోతే కాల్చి చంపేస్తానని తలపై గన్ను పెట్టి ఎస్ఐ రమేష్ బెదిరిస్తున్నాడని ఏడుస్తూ మీడియాకు చెప్పింది. కళావతి కూలీ పనులు చేసుకుంటే గాని పూట గడవని తనను రోజు పోలీస్ స్టేషన్ కు పిలిపించి ఇబ్బంది పెడుతున్నారని కళావతి ఆవేదన వ్యక్తం చేస్తుంది. కొడుకు జాడ తెలియక బాధపడుతుంటే రోజు పోలీసులు పిలిపించి నరకం చూపిస్తున్నారని కన్నీరు పెట్టుకుంది. రోజు పిలుస్తున్నారు, కొడుతున్నారు, పోలీస్ స్టేషన్ బయట నిలబెడుతున్నారు అంటూ తన ఆవేదన చెప్పుకుంది. ఈ బాధ భరించే కంటే పోలీసు సార్లు తుపాకీతో కాల్చి చంపితే బాగుండంటూ వేడుకుంది. దళిత మహిళను 3 నెలలుగా వేధిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోవాలని, దళిత మహిళపై వేధింపులు ఆపాలని దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. డిమాండ్ కాదు, ఆగు, దీని బద్దలు భాషింగాలు చేద్దాం ఆగు. నువ్వు వీని అయ్యదా, అరే నీ బిడ్డనేమన్నా వేసుకొని పోయిండా రా పిల్లగాడు? ఈ ఎక్కడ సిఐ వీడు? బషీరాబాద్ మండలం. దయచేసి ఇక్కడ ఇది వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం అన్నమాట. దయచేసి ఎవరైనా ఈ బషీరాబాద్ మండలం సిఐ నెంబర్ ఉంటే నాకు ఇమీడియట్లీ పెట్టుర్రు. మరి వీనికి వచ్చిన బాధ ఏంది? ఒకవేళ మైనర్ని తీసుకొని పోతే చట్టరీత్యా వాళ్ళిద్దరికి శిక్ష పడుతుంది. ఆ బాలుడికి కావచ్చు, ఆ బాలికకి కావచ్చు శిక్ష పడుతుంది.
నీ దౌర్జన్యం ఏందిరా సిఐ? నీ దౌర్జన్యం ఏంది చెప్పు? నీ బిడ్డను తీసుకపోయిండా, నీ అక్కని తీసుకపోయిండా? మహిళను రోజు పిలిచి బయట నిలబెట్టి నీ అవజాయిరా ఈ రాష్ట్రం, నీ అయ్యజాయిరా? ఇట్లా మాట్లాడమంటే ఎందుకు మాట్లాడడం? మొన్న దళిత మహిళను వాడు రామరెడ్డి అనే సిఐ, శంషాబాద్లో కావచ్చు, బంగారం దొంగతనం చేసిందనే నేపంతో థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వాడు. వాడిని ఇంతవరకు సస్పెండ్ చేసిండ్లా, ఉంచిండ్లా, వాడిని శిక్షించిండ్లా ఇంతవరకు తెలియదు. ఇక మొన్నటికి మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత ఇలాకలో తన పాలి భాగస్తుడు గురువారెడ్డి 6 నెలల క్రితం ఆత్మహత్య చేసుకుని ఆయన చనిపోయిండు. ఇప్పుడు ఇది కూడా సీఎం ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం, సొంత జిల్లానే నటు ఇది కూడా. కళావతి నరేష్ 17 సంవత్సరాల పిల్లగాడు, మైనరే పిల్లగాడు ఇంకో అమ్మాయిని తీసుకొని పోయిండు. ఆ అమ్మాయి ఏజ్ ఎంత అనేది తెలియదు. సరే తీసుకొని పోయిండు. రెండు రెండు వేరే కులాలు, వేరే కులాలోళ్ళు ఒత్తిడి పెడతాన్లు పోలీస్ స్టేషన్కి వచ్చి పెట్టినప్పుడు నువ్వు మిస్సింగ్ కేసు అని పెట్టి నీకు వీలైతే పోలీసుల చేత వెతికించాలి, మిస్ అయిన వాళ్ళని పట్టుకోవాలి. వాడు కిడ్నాప్ చేసిండా, ప్రేమతోటి తీసుకపోయిండా, తీసుకపోయి ఏమన్నా అత్యాచారం చేసిండా, లేకపోతే హత్య చేసిండా, ఈ విచారణ అంతా జరగాలి. ఇది జరగకుండా ఇంట్లున్న ముసలమ్మని తీసుకొచ్చి, ఇంట్లున్న మహిళని తీసుకొచ్చి కొట్టడం, తిట్టడం, ఆ పోలీస్ స్టేషన్ బయట నిలబెట్టడం నీ జాగిర అనుకుంటాను నువ్వు? ఆ సిఐ, నువ్వు సిఐ అయితేంది ఏదైతేంది, నీ జాగిరా ఇది? వికారాబాదు మరి నా దగ్గర ఉండాలి, మరి చూద్దాం. దళితుల మీద, దళితులు అంటే చాలు, వాడు మొన్న పూజారి గుళ్ళ సామాన్ అంతా ఎత్తుకొని పోయిండు. వానికి కొట్టలే తిట్టలే, విచారిస్తాను వాడిని కూర్చోబెట్టి. ఇక దళితులు, ఎస్టీలు, బీసీలు అంటే థర్డ్ డిగ్రీలు ఉంటాయి, కాళ్ళరెక్కలు ఇరగొట్టుడు ఉంటుంది, పైగా రక్తాలు వెళ్ళేటట్టు, అవమానించేటట్టు ఇట్లా బయట ఆమె పూట గడవని పరిస్థితిలో ఉన్నది. ఆమె పని చేసుకుంటేనే బతకగలదు. ఆమెను రోజు 3 నెలలుగా నువ్వు పిలుస్తా అంటే ఆమె ఏం సంపాదించుకోవాలి, ఏం తినాలి, ఆమె పూట ఎట్లా గడవాలి, ఆమె పొట్టు ఎట్లా గడవాలి? పోయిన పోరడు పోయిండు, వాడు తీసుకొని పోయిండు, వాడు బలవంతంగా తీసుకపోయిండా, ప్రేమగా అమ్మాయి పోయిందా వానితో అనేది తెలియాలి. వాళ్ళకు ఏజీ లేదని తెలిసే భయపడి పారిపోయిండ్రు వాళ్ళు. ఈ తల్లిని హింస పెట్టుడేంద్ర దుర్మార్గుడా. దయచేసి ఎవరైనా ఈ వికారాబాద్ జిల్లా బషీరాబాద్ అట, బషీరాబాద్ మండలం సిఐ నెంబర్ ఉంటే దయచేసి నాకు ఫార్వర్డ్ చేయండి. నా నెంబర్ 9704642961. నా నెంబర్కి బషీరాబాద్ వికారాబాద్ జిల్లా మండలానికి చెందిన సిఐ నెంబర్ పెట్టుర్రి. ఇవాళ ఒకవేళ ఈ మహిళను కనుక తీసుకపోతే ఇక వాళ్ళ తోటికలు ఎట్లా తీయాలో మనం కూడా ఆలోచిద్దాం.